హాయ్ బడ్డీస్, నేను మీ South Indian Ammayi. ఈ రోజైతే మనం రాగి ragi java ఎలా ప్రిపేర్ చేసుకుందో చూద్దాం రండి. ragi java చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్ చాలు. బట్ అది చల్లారడానికే ఒక అరగంట పడుతుంది టైము. సో బాగా చల్లారాకే తాగాలనిపిస్తుంది, కొంచెం మంచిది కూడా వేడి వేడిగా తాగడం కంటే. సో రాగి ragi java అనేది చాలా ఈజీ ప్రాసెస్. ఎందుకు చెప్తుంది అనుకున్నారా? సో ఎందుకంటే దీనిలో ఒక చిన్న ట్రిక్ ఉంది. నాకు అది స్టార్టింగ్లో తెలియక తప్పు చేశాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో రాగి పిండి డైరెక్ట్గా వాటర్లో వేస్తే ఉండలు కట్టుకుపోతాయి. సో అందుకని ఆ రాగి పిండి వేరే దాంట్లో తక్కువ వాటర్తో కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని పెట్టుకొని సో మళ్ళీ గ్యాస్ మీద మనము ఇంకో బౌల్ పెట్టేసి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ రాగి పిండి వాటర్ని కలుపుకొని పోసుకోవాలి. సో ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనకి డిపెండ్స్ అపాన్ కన్సిస్టెన్సీ అనమాట. బాగా చిక్కగా ఉంటే తాగుతారు అనుకుంటే అలా చేసుకోవచ్చు. సో డిపెండ్స్ అపాన్ ఒపీనియన్ బట్టి. సో ఇలా చేసుకోవడం ఇంతే అండి. సాల్ట్ కావాలంటే వేసుకుంటారు, లేకపోతే లేదు. చాలా ఈజీ ప్రాసెస్. బట్ వాటర్లో రాగి పిండి కలుపుకొని పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టుకుపోతాయి. సో ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇలా చేసుకోవడం వల్ల మన హెల్త్కి మంచిది. అలా తాగడం వల్ల రోజు అలవాటు అయితే వన్ మంత్ కల్లా మనకి చేంజెస్ అనిపిస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye, take care.